Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. phone tapping వ్యవహారానికి మాకు ఏ సంబంధం లేదు. ఎవరో పోలీసులు ట్యాపింగ్ చేస్తే మమ్మల్ని ఎలా బాధ్యత వహించమంటారు? అసలు kcr, కేటీఆర్ల పేర్లు ఎందుకు వస్తున్నాయంటూ గులాబీ యువరాజు ktr చేసిన కామెంట్ల పట్ల తెలంగాణ ఉప ముఖ్యమంత్రి bhattivikramarka భగ్గుమన్నారు. సిగ్గు లేకుండా brs నేతలు మాట్లాడుతున్నారు. అసలు phone tapping అక్రమం, ప్రజల స్వేచ్ఛ జీవితానికి విఘాతం కలిగించేలా దేశ రక్షణకు వాడాల్సిన ఫోన్ ట్యాపింగ్ను ప్రజల కోసం, రాజకీయ పార్టీల కోసం ఉపయోగించుకున్నారు. దీనికి బాధ్యత వహించాల్సింది ఖచ్చితంగా kcr ఫ్యామిలీ అంటూ ఆయన విరుచుకుపడ్డారు. tukkuguda లో జనజాతర సభ ఏర్పాట్లను పరిశీలించేందుకు వచ్చిన bhattivikramarka మీడియాతో మాట్లాడుతూ brs నేతలపై, ముఖ్యంగా ktr, కేసీఆర్లపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
phone tapping జరిగింది మాకేం సంబంధం అంటాడు ఒక ఆయన నిన్న. నేను ఇవాళ పొద్దున్న పేపర్ చదివిన. నాకేం సంబంధం నాకేం సంబంధం అంటే పదేళ్ళు పాలన చేసింది మీరు, మీరే కదా బాధ్యులు. ఎట్లా చేస్తారండి phone tapping మీరు? దేశ భద్రత కోసం వాడాల్సిన phone tapping, లేకపోతే టెర్రరిస్టులు పట్టుకోవటానికి వాడాల్సిన phone tapping, దాన్ని సామాన్యులు, కామన్ మెన్, ప్రతిపక్ష నాయకులను నిర్వీర్యం చేయడానికి phone tapping వాడతారా?
మరీ విలువ లేకుండా భార్యాభర్తల మాటలు కూడా ట్యాప్ చేయడం, వ్యాపారవేత్తల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం ఇది సిగ్గుమాలిన చర్య. దీనికి brs నేతలు బాధ్యత వహించాల్సిందే. బాధ్యత లేదని ఎలా తప్పించుకుంటారు? ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్లో దోషులెవరో, నిందితులెవరో, దొంగలెవరో అందరినీ పట్టుకుంటాం, పట్టుకుని శిక్షిస్తాం. గులాబీ పార్టీ తెలంగాణలో phone tapping వ్యవహారానికి బాధ్యత వహించాల్సిందేనంటూ bhattivikramarka స్పష్టం చేశారు. phone tapping వ్యవహారంపై ఒక క్రమ పద్ధతిలో, ఒక సిస్టమేటిక్గా విచారణ జరుగుతోంది. దీనిలో రాజకీయ నాయకుల పాత్ర లేదు. ఎందుకంటే మేము ఎవరూ దాన్ని పట్టించుకోవడం లేదు. పోలీసులు పోలీసుల పని చేస్తున్నారు. ఖచ్చితంగా దొంగలు బయటపడుతున్నారు. పారదర్శకంగా జరుగుతున్న విచారణలో kcr ఫ్యామిలీ ఎవరైనా బయటకు వస్తే, ఆ విచారణలో నిందితులుగా వాళ్ళను గుర్తిస్తే ఖచ్చితంగా శిక్షిస్తాం. గులాబీ నేతలు కాస్త నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలంటూ bhattivikramarka హితవు చెప్పారు.